World richest cricketer అనగానే సగటు క్రికెట్ అభిమానికి సచిన్ టెండూల్కర్, virat kohli, ఎంఎస్ ధోనీలే గుర్తుకొస్తారు. ఈ భారత క్రికెటర్ల నికర విలువ 1000 కోట్లకు పైగానే ఉంటుంది. అయితే విరాట్, ధోని, సచిన్ కంటే ఎన్నో రెట్లు ధనవంతుడైన భారత క్రికెటర్ కూడా ఉన్నాడు. ఎంతలా అంటే అతను ఓ IPL జట్టును కూడా సునాయాసంగా కొనుగోలు చేయగలడు. అతడు మరెవరో కాదు, 2019లో 22 ఏళ్లకే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ఆర్యమన్ విక్రమ్ బిర్లా. వరల్డ్ richest క్రికెటర్ల జాబితాలో aryaman birla అగ్రస్థానంలో ఉన్నాడు. అతను 70,000 కోట్లకు అధిపతి. ప్రముఖ వ్యాపారవేత్త కుమార్ మంగళం బిర్లా కుమారుడే ఈ ఆర్యమన్. 1997లో జన్మించిన అతడు వ్యాపార రంగంతో పాటు క్రికెట్లోనూ రాణించాడు. 2019లో 22 ఏళ్ల వయసులో క్రికెట్కు వీడ్కోలు పలికిన ఆర్యమన్ అనంతరం వ్యాపార రంగంలోకి అడుగుపెట్టాడు. 2023లో Aditya Birla fashion and retail లిమిటెడ్కు డైరెక్టర్గా ఎన్నికయ్యాడు. Aditya Birla management corporation, Grasim ఇండస్ట్రీస్కు కూడా డైరెక్టర్గా ఉన్నాడు. aryaman birla నికర ఆస్తి విలువ 70,000 కోట్లకు పైనే. అయితే aryaman birla 2017లో ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. మధ్యప్రదేశ్ తరపున 9 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు, 4 లిస్ట్ ఏ మ్యాచ్లు ఆడాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 414 పరుగులు చేసిన అతడు లిస్ట్ ఏలో 36 పరుగులే చేశాడు. కెరీర్ మొత్తంలో ఒక శతకం బాదాడు. ఇక దేశవాళీ క్రికెట్లో రాణించిన ఆర్యమన్ను 2018లో IPL ఫ్రాంచైజీ రాజస్థాన్ రాయల్స్ 30 లక్షలకు కొనుగోలు చేసింది. రెండేళ్లు జట్టుతోనే ఉన్నా తుది జట్టులో మాత్రం ఆడే అవకాశం రాలేదు. ఇక 2019 IPL తర్వాత ఆర్ఆర్ అతన్ని వదిలేసింది. అయితే అప్పటికే గాయాలతో ఇబ్బంది పడుతోన్న ఆర్యమన్ 2019లో క్రికెట్కు వీడ్కోలు పలికాడు.